హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వెజ్ మోమోస్ని ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా చూడండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఈ మోమోస్లోకి సూపర్ టేస్టీ చట్నీ కూడా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం డౌ ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం రెండు కప్పుల వరకు మైదాని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి పిండి అంతా ఇలా విస్కర్తోని కలుపుకోండి. తర్వాత ఇందులోనే తగినంత వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోండి. ముందు విస్కర్తో ఇలా కలుపుకున్న తర్వాత చేతిని యూస్ చేసి ఇదంతా కూడా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ హార్డ్గా ఉండకూడదు, అలాగని మరీ లూజ్ బ్యాటర్లా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని డ్రై అయిపోకుండా కొంచెం ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేసేయండి. ఈలోపు దీంట్లోకి చట్నీ అలాగే స్టఫ్ను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చట్నీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులోనే సన్నగా తరిగిన చిన్న ఇంచు అల్లం అలాగే ఒక రెండు వెల్లుల్లి రబ్బల్ని ఇలా పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక ఐదారు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు టమాటాలని ఇలాగ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి ఈ టమాటాలంతా కూడా సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇదంతా బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో వేసారంటే చక్కగా నలిగిపోతుందండి. ఇదంతా కూడా వాటర్తో పాటు వేసేసేయాలండి. ఈ చట్నీ అనేది కొంచెం లిక్విడ్గా ఉంటుంది. ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇదంతా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత రెండు వెల్లుల్లి రబ్బని పొట్టు ఒలిచేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో పేస్ట్ని కూడా వేసేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ షుగర్ అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక half spoon oregano, half spoon chilli flakes వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు vinegar, half spoon soya sauce వేసుకొని ఒక్క నిమిషం ఇలాగ సాట్ చేసేసారంటే ఇంకా మనకి టమాటో చట్నీ అనేది ఈ మోమోస్లోకి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, చూసారు కదా, సూపర్ టేస్టీగా చట్నీ రెడీ అయిపోయింది. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మోమోస్ కన్నా కూడా ఈ చట్నీ ఇంకా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ఈ మోమోస్లోకి స్టఫ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. ఈ క్యాబేజ్ని తీసుకొని మీ దగ్గర గ్రేటర్ ఇంకో కొంచెం పెద్ద హోల్స్లో ఉంటే బాగుంటుందండి. నా దగ్గర ఇలా చిన్న హోల్స్ ఉంది. ఇలా తురిమి పెట్టుకోండి. అలాగే ఒక నాలుగు క్యారెట్లను కూడా తురిమి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక two to three spoons oil వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగ సన్నగా తరిగి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని ఇవి వేగిన తర్వాత ఒక అరకప్పు వరకు ఆనియన్స్ని వేసుకోవాలి.
అలాగే రెండు కప్పుల వరకు క్యాబేజీని వేసుకోవాలి. అలాగే ఒక కప్ వరకు క్యారెట్ తురుముని కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను మైదాని ఏ కప్తో అయితే తీసుకున్నానో అదే కప్తో మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా అంతా ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. అలాగే మూత పెట్టి ఇది కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ ఒరిగానో, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒక spoon vinegar, half spoon soya sauce వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోండి. లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసానండి. ఇది ఆప్షనల్ మాత్రమే. నేను చూపించినట్టు కప్ మెజర్మెంట్లో వేసుకుంటే గనక మనకి కరెక్ట్గా ఒక ట్వంటీ మోమోస్ అనేది తయారవుతాయండి. స్టఫ్ కూడా చాలకుండా పోవటం అలాంటివి కాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోండి. ఒక అరగంట అయ్యింది కదా. ఇప్పుడు డౌని ఒకసారి మళ్ళీ ఇలాగ నీట్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ డౌలో ఉంచి కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలండి. అంటే మనం పూరీ చేయటానికి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మైదా పిండిని కొంచెం డస్ట్ చేసుకుంటూ చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకోవాలండి. కొంచెం మందంగా ఒత్తుకోవాలి, మరీ పలుచగా ఉంటే స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలాగ పూరీలా చేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ స్టఫ్ను కూడా దానిలో తగినంత వేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేశారంటే మనకి బయట కొనే మోమోస్ షేప్ అనేది వచ్చేస్తుందండి. మైదానే కాబట్టి ఈజీగానే చేసేసేయచ్చు, ఏమీ అస్సలు కుదరకుండా పోదు. బిగినర్స్ కూడా ఈజీగా చేయొచ్చు. ఇలాగే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇదంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం వీటిని స్టీమ్ చేసుకోవాలి. మోమోస్ అనేది ఏ షేప్లో అయినా చేసుకోవచ్చండి. బయట కొనేలా రావాలంటే మాత్రమే ఇలా చేయండి, లేదంటే ఏ షేప్ అయినా పర్వాలేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక జల్లెడి గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ఒక స్పూన్ని ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం మోమోస్ ఉడికించినప్పుడు తర్వాత తీసేటప్పుడు ఈజీగా వస్తాయి అన్నమాట ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ మోమోస్ని పెట్టేసి స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు ఇలా జల్లెడి గిన్నెని పెట్టేసి పైన ఒక మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే మనకి వెజ్ మోమోస్ అనేది ఈజీగా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, అస్సలు అతకకుండా ఎంత బాగా వస్తున్నాయో. మిగతావన్నీ కూడా ఇలాగే స్టీమ్ చేసుకోండి. మీ దగ్గర ఇలా గిన్నె లేకపోతే ఇడ్లీ కుక్కర్లో అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా అంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈసారి మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ మోమోస్ని చేసి పెట్టండి, భలే ఎగ్జైటింగ్గా తింటారండి. అంత బాగుంటాయి ఈ వెజ్ మోమోస్ని. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.